కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి భర్త రాష్ట్ర టిడిపి కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న కాకినాడ రూరల్లో మిత్రపక్షం jenasena ఏకపక్షంగా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించింది. టికెట్ కేటాయించకుండానే పార్టీ కార్యాలయం ప్రారంభించారు.
నా భార్య మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, నేను వెనుకబడిన వర్గానికి చెందినవారం. tdp ఆవిర్భావం నుంచి tdp ఒకప్పుడు సెంటర్ నియోజకవర్గం, ఇప్పుడు కాకినాడ రూరల్ బీసీలకు కేటాయిస్తుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ జనసేనకు కేటాయిస్తారనే సమాచారం మాకు ఉంది. పొత్తులో భాగంగా టికెట్టు ఎవరికిచ్చినా అందరం కలిసి పనిచేస్తాం. పార్టీ ఆదేశాలు మాకు శిరోధార్యం. టికెట్టు కేటాయించకుండానే మిత్రపక్షం వారు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించటం, టికెట్టు మాకే వచ్చేసింది అని చెప్పుకోవడంతో మా బీసీ నాయకులు కొంతమంది మీడియా సమావేశం నిర్వహించారు. నాకు కాకినాడ రూరల్ టికెట్ ఇవ్వరని తెలుసు. నిన్న మా నాయకులు జనసేనకు టికెట్ ఇస్తే మేము సపోర్ట్ చేయము అని చెప్పినందుకు వారి తరపున నేను క్షమాపణ చెబుతున్నాను. కొంతమంది మీడియా మిత్రులు రెచ్చగొట్టడం వలనే మా నాయకులు ఆ విధంగా మాట్లాడారు. పిల్లి సత్యనారాయణమూర్తి పార్టీ మారిపోతాడని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. నా వెనకాల కొన్ని దుష్ట శక్తులు ఉన్నాయి. వారు నాకు టికెట్టు రానివ్వరు, అది నాకు తెలుసు. నా ఊపిరి ఉన్నంతకాలం tdp జెండా మోస్తాను.
తెలుగుదేశం పార్టీలో ఒక అగ్రస్థానమైన అంటే మంత్రివర్య మంత్రివర్గంలో సహచర స్థానం సంపాదించడం కన్నా తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము ఎలా బోర్డు మెంబర్గా ఉన్న ఘనత మాకు దక్కిందంటే మా పూర్వజన్మ సుకృతం. మీకు ఎవరికీ సాధ్యంగా ఉంది, మా కుటుంబాల్లో ఎవరికీ సాధ్యంగా ఉంది. డైరెక్ట్ ఇయార్డు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి గుమ్మం కాడ నిలబెట్టే యోగ్యత కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఆ నాయకుని ఆ దేవుని కోరుకుంటా ఉన్నాను. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఒక చెడు బుద్ధి ఒక్కరు ఒక్కర ఆలోచన నా భవ నా మైండ్లోకి రాకుండా చేయి భగవంతుడా నేను ఆయన కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఎగ్నిస్ట్గా ఓడించే శక్తి, తెలుగుదేశం పార్టీని పెట్టిన క్యాండిడేట్ని ఓడించాలన్న ఆలోచన మనసులోకి రావాలా అన్నది రాకూడదనేది నేను కోరుకుంటా ఉన్నాను. నా శ్రీ వెంకటేశ్వర స్వామి నేను భక్తుని అయితే నా కుటుంబం బాగుండాలని కానీ, నా కుటుంబం ఆస్తులు సంపాదించాలి కానీ, నేను ఆస్తులు సంపాదించాలంటే Kakinada rural is the richest నియోజకవర్గం ఉంది. కాకినాడ ఓల్డ్ తూర్పుగోదావరి జిల్లా. చూస్తూ ఉన్నారు, కొండలు తవ్వుకున్నారు, బ్యాంకు కుంభకోణాలు ఉన్నాయి, పార్టీలు మారారు, రకరకాలు ఉన్నారు, అందరికీ టికెట్లు వచ్చాయి. ఒక బీసీ సామాజిక వర్గంలో ఉన్న శెట్టిబలిజ కులస్తులకి, ఒక బీసీ సామాజికంగా ఉన్న ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీకి, లేకపోతే అయితే నాన్ కాపర్ పిఠాపురం నియోజకవర్గానికి మూడు పెట్టారు ఇవాళ. అది వాళ్ళ ఇష్టం. అన్యాయం జరిగినా మీ నోరు మెదపం, నోరు మెదిపే పార్టీ కాదు మాది, నోరు మెదిపే కార్యకర్తలం కాదు, రియాక్ట్ అయ్యే కార్యకర్తలం కాదు.
సార్, మీ వరకు ఓకే, మీ వరకు ఓకే సార్, పార్టీతో ఉంటారు. మిమ్మల్ని నమ్మిన వాళ్ళు, మీ అభిమానులు మిమ్మల్ని వదిలేసి ఒక కొత్త పార్టీకి వెళ్తే మీరు ఏమన్నా వాళ్ళని ఆఫ్ చేస్తారా?
మంచి ప్రశ్న వేసావు, నాకు నచ్చింది. నాకు మాట ఆలోచించినప్పుడు తప్పు చేసినప్పుడు నా కార్యకర్తలు నేను మందలించుకుంటాను. అది కూడా తప్పంటే.
ఏంటంటే నా వల్ల వల్ల నా వల్ల అయితే మీకు నష్టం? ఏ ఎప్పుడైనా ఎవరన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నామా? మేము ఏమన్నా సమాజంలో ఎవరినన్నా ఏమన్నామా? ఒక నాయకుడిని ఏమన్నా అన్నామా? నా కుటుంబంలో వచ్చిన ఒక గొడవకి ఒక ప్రజాప్రతినిధులు ఇద్దరు ముగ్గురు ఏకమయ్యి అక్కడ అధిష్టానం దగ్గర నాకు తప్పుడు సమాచారం చెప్పి నాకు టికెట్ ఆఫ్ చేయించారంటే నా ప్రాణం తీశారు కదా. దానికి వీళ్ళందరూ రియాక్ట్ అయ్యి మాకు బీసీలకు ఇవ్వాలని చెప్తే దాన్ని వక్రీకరించి చేస్తే మేము సమాజంలో ఎంతవరకు బతకాలో ఏం చేయాలని చెప్పండి. మాకు పెళ్ళం పిల్లలు, ఈయంకుళ్ళు, బావలు, బావమర్దులు, అక్కలు, చెల్లెళ్ళు, మనవరాలు, మనవరాళ్ళు ఉన్నారు. ఇవాళ టికెట్ ఇవ్వడం లేదు మా తాతయ్య గారికి, టికెట్ ఇవ్వడం లేదు మా మామగారికి, టికెట్ ఇవ్వడం లేదు మా ఈంకుడి గారికి అని చెప్పినప్పుడు నేను ఏం తప్పు చేశాను వాళ్ళు కూడా నాకు చూస్తారు. ఈ సమాజంలో నాకు కూడా చింతనం అయినా తప్పదో పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు మీ కార్యక్రమం చేయాలి. ఎందుకు అనుకున్నారు మీరు? ఎందుకు చేయమనుకున్నారు? మీరు చేసే కార్యక్రమాలు ఏం చేస్తున్నారు మీరు? ఒకసారి నిన్న పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు, all right. Party office open చేస్తే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు అక్కడ మేము తెలుగుదేశం వాళ్ళది టైఅప్, టైఅప్ అన్నప్పుడు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు అందరం కలిపి పార్టీ ఆఫీస్ కాడ కూర్చొని ఐదు వేల మంది రెండు వేల మంది అక్కడ ఉంటే అందం అది. మీరు వచ్చిన వాళ్ళ వాళ్ళ పార్టీ ఆఫీస్ అక్కడ ఓపెన్ చేసేసుకొని మమ్మల్ని పిలిస్తే ఎలాగా మనందరం కూర్చొని ఒక పార్టీ ఆఫీస్ అక్కడ పెట్టుకుందాం, ఇలా చేద్దాం, అలా చేద్దాం అంటే ఒక అందంగా ఉన్నాం, అందరం అందరం వెళ్తామేమో. అది కూడా చెప్పలే. పక్కనేమో వైఎస్ఆర్ పార్టీ నాయకుడు ఇల్లు, వెళ్ళి వాళ్ళు వచ్చి వాళ్ళు చూస్తారు. ఎపీరియన్స్ ఏమి రావాలి ఆయనకి? తెలుగుదేశం jenasena పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సంయుక్తంగా ఏకమై ఈ పార్టీ కార్యాలయం ఒప్పుకున్నారు, వీళ్ళందరూ కూడా కలిసి పనిచేసుకున్నారని ఎపీరియన్స్ తీసుకురావాలి మేము అక్కడ. Is it correct or not? అది లేదు. రండి మేము ఓపెన్ చేస్తున్నామని చెప్పారు. వీళ్ళు ఏంటంటే ఆయనకి టికెట్ ఇవ్వలేదు కదా ఓపెన్ చేస్తున్నారు ఏంటని ఏంటంటే ఏం చెప్పండి సమాధానం? ఇష్టం ఉన్న వాళ్ళు అందరూ ఎలాంటి అమ్మా, కష్టం ఉన్న వాళ్ళు అడగండి. నేను నాకు చెప్పారు ఆయన, నేను టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఫస్ట్ బుక్ పెట్టుకుని మా కార్యకర్తలు తీసుకుని మీ దగ్గరికి వస్తానండి, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను. నాకన్నా ముందు మీకు తెలిస్తే నాకు టికెట్ వచ్చిందండి, నాకు మద్దతు ఇవ్వండి అని మీరు రండి, అంతే తప్ప ముందు మన ఇద్దరం కూర్చున్నాం అంటే మన మనస్పర్ధలకు దారిస్తుందని చెప్పి చెప్పాను నేను. ఆయన వల్ల తప్పేమిదా? అందుచేత మేమనేది ఏంటంటే పార్టీ లాయల్టీ, పార్టీ అవసాన దశలో ఉంది. నూట యాభై ఒక్క సీట్లు ఆయన వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు పరిపాలించుకున్న తీరు ప్రజాస్వామ్యంలో అందరూ కూడా చూశారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే ఆ పెద్ద అధికారంలో నాయకుడు అంటా ఉన్నాడు, నేను ఒక్కనే పోటీ చేశాను, మీరు అందరూ కలిపి సంయుక్తంగా నా మీదకి దాడికి వస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నాడు ఆ నాయకుడు. ఆల్ రైట్, ఇప్పుడు దేవుడి దగ్గర నుంచి ఉన్నది మహిషాసుర మర్దిని చంపటానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ముగ్గురు ఏకమై చంపకపోతే ముగ్గురు కలిపి కనకదుర్గమ్మ దగ్గరకు వచ్చి కనకదుర్గమ్మని వేడుకొని, అమ్మా మీ వెనకాల మేము ఉంటాం, మీరు మేము కలిపి మహిషాసురుణ్ణి మర్దించాలని అడిగిన సందర్భాలు. ఇవాళ ఒక రాక్షసుని, ఒక సామూహిక శక్తిని నాశనం చేయాలంటే మా దగ్గర ఉన్న సామూహిక శక్తులని ఏకమై పోటీ ఫైట్ చేస్తాం, నెగ్గిస్తాం, మా వాడిని కూర్చోబెడతాం. అది పంతం నానాజీ గారు అవ్వచ్చు, పుల్లయ్య అవ్వచ్చు, అనంతలక్ష్మి కావచ్చు, అనంతలక్ష్మి కాకపోవచ్చు. There is a commitment to the Pilli Ananthalakshmi Satyanarayana, that is the only T D P Satya Telugu Desam party. అది కూడా బతుకున్నంతకాలం ఊపిరినంతకాలం తెలుగుదేశం పార్టీ జెండా మోయాలన్నది సిద్ధాంతం. ఒకసారి కాదు వంద సార్లు చెప్పాను. చెప్పినా వైఎస్ఆర్ పార్టీకి పోతాడు, అందులో జాయిన్ అయిపోతాడు, సాక్షి మీడియా వాళ్ళతో కాంట్రాక్ట్ పెట్టుకున్నాడు, సాక్షి మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఎందుకంటే మీకు మేమేం తప్పు చేశామని అడుగుతున్నాను సమాజంలో మమ్మల్ని ఈ విధంగా నిందించడానికి. చెప్పండి, మీకు ఏమైనా నా వల్ల పొరపాటు ఉంటే, నా వల్ల తప్పు ఉంటే క్షమించండి అని అడుగుతాను మిమ్మల్ని అందరినీ కూడా ముఖ్య కష్టాలతో. నా కార్యక్రమం నేను చేసుకుంటే వెళ్తున్నాను. ఎక్కడన్నా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పిల్లి అనంతలక్ష్మి ఒక ఆసామి ఈ ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఎవరన్నా సరే ఏ సామాజిక వర్గానికి నువ్వు సపోర్ట్ చేశారో మీరు ఆ సామాజిక వర్గం రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయితే చేస్తాడన్న మినిమం గ్యారంటీ మీకుంటే చెప్పండి, చేయలేడు అని చెప్తాను నేను. అది ఒక్క నాకు ఒక్కడికే సాధ్యమైంది. నాకు ఆ విధంగా సహకరించిన అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడున్న ఈ క్యాడర్ అందరూ కూడా ఇచ్చింది ఇచ్చినట్టుగా, చేసింది చేసినట్టుగా, ఎక్కడా కూడా కూడా ట్రాన్స్పరెంట్గా ఎక్కడా కూడా అవినీతికి పాల్పడకుండా చేశారు. కాబట్టి ఇవాళ సమాజంలో మా నాయకులు మేము అందరం కూడా నిలబడ్డాం.